కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు జన సైనికులు ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం, ఉచిత కంటి వైద్య శిబిరంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ హాజరై శిబిరాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైద్యులు పలువురికి కంటి పరీక్షలు చేసి ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా ఉచితంగా కళ్లజోలు అందజేశారు. క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా పలు చోట్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పెంటకోట మోహన్, దాసం శేషారావు, వరపుల సాయికిరణ్, చిక్కాల లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
అలా అలాగే సార్. ఓకే అండి, ఓకే సార్, ఓకే ఓకే అండి.